కింజరాపు అచ్చెన్నాయుడు గారి వ్యవహార శైలి ఎలా ఉంటుందన్నటువంటిది ఇవాళ పేపర్లో చూస్తే మనకు అర్థమవుతుంది. వ్యవసాయ యంత్ర పరికరాల కాంట్రాక్ట్ భారీ అవినీతికి స్కెచ్ వేసి వ్యవసాయ మంత్రి మరియు ఆయన ఓఎస్డి చేసినటువంటి ఈ నిర్వాకానికి
చెయ్యి అట్టి పెట్టాను,
ఇది ప్రబల నిదర్శనం.
వాకలు పడాలి.
ఇదేమిటంటే అసలు విషయం, వ్యవసాయ పనిముట్లు మరియు యంత్ర పరికరాలు రేట్లు పెంచి కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపారు. కంపెనీతో డీల్ కుదర్చమని ఆగ్రోస్ జిఎంపై మంత్రి అచ్చెన్నాయుడు ఒత్తిడి పదే పదే చేయడం మొదలు నీ అంతు చూస్తామని చెప్పి అంతు చూస్తామని డీల్ కుదర్చకపోతే బెదిరింపులు. ఈ నేపథ్యంలో ఆగ్రోస్ జిఎం చంద్రమోహన్ గారు నేను ఇంక పని చేయలేను, స్వతంత్రంగా ఇక్కడ నేను పని చేయలేనని చెప్పి నిశ్చయానికి వచ్చి he applied for long leave to the government. మనం చూస్తున్నాం మన జిల్లాలో ఎరువుల స్కార్సిటీ ఎలా ఉందో. ఈ రోజుకి ఎవరికి ఎరువులు అందలేదు. ఏమయ్యా మీలో వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు కదా, అంతే.
అందట్లేదు.
ఇంతవరకు ఎరువులు అందకపోతే ఏ రైతు ఏం పండిస్తాడు, ఏంటి సుఖపడతాడు ఆయన? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బ్లాక్ని డీల్ చేసుకుని అమ్ముకుంటున్నారు.
This is the way. Is it the way to organize things? ఎవరైనా సరే మా ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తే అందులో ఆ గర్వంతో మేము బ్రతకాలి అని చెప్పి ప్రభుత్వం అధికారులు అందరూ కూడా ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉండకూడదని అనుకుంటారు. అందుకే ఇవాళ ఎరువుల కోసం ఈ ఇంప్లిమెంట్స్ బేరమాడి ఒప్పించి చేసేదానికి కూడా చేసినటువంటిది అది అచ్చెన్నాయుడు గారిదే, మన జిల్లా మంత్రి గారే, మన జిల్లా మంత్రి గారే. మరి ఇవాళ ఏది ఈ మన ఫ్యాక్టరీస్ కోసం, అదే మన ఇంప్లిమెంట్స్, వ్యవసాయ కార్మికులు ఇంప్లిమెంట్స్ తయారు చేసినటువంటి పనిముట్లు తయారు చేసినటువంటి వారు కూడా మన జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళే. అంటే శ్రీకాకుళం జిల్లా అనగానే ఇదొక పెద్ద అవినీతి కరప్టెడ్ అనేది, దాన్ని ఈవేళ మనం ప్రూవ్ చేసుకున్నాం, రుజువు చేసుకున్నాం. అందుకు దీని మీద సరైనటువంటి సమాధానం ప్రభుత్వం నుంచి రావాలి.
Incoming call from Srinivas Gurugubelli identified by Truecaller.